అక్కడ కమ్మ సామాజిక వర్గం చెప్పిందే వేదం. వారికే అక్కడ ఓటర్లు ఎప్పుడూ పట్టం కడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ప్రాధాన్యతకు చెక్ పెట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే ఎందుకో ముందడుగు వేయలేకపోతున్నారు. ఒక్కసారి మినహా ప్రతిసారి అక్కడ అభ్యర్థి కమ్మ సామాజిక వర్గం వారే గెలిచారు. అది ఏపీలో బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం. 1952 నుండి ఇప్పటి వరకు కమ్మ సామాజిక వర్గం వారే ఎమ్మెల్యేగా ఉంటూ వస్తున్నారు. అటు కాంగ్రెస్లో కానీ ఇటు తెలుగుదేశంలో కానీ వారే గెలిచారు. అయితే మధ్యలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన గాదె వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన మినహాయించి ఇక ఏ ఇతర సామాజిక వర్గానికి చెందిన వారు కూడా అక్కడ ప్రజాప్రతినిధిగా గెలవలేదు. కమ్మవారు అభ్యర్థిగా ఉంటే వారికి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. ఇది చాలా సందర్భాల్లో రుజువైంది కూడా. అన్ని పార్టీల నుండి పోటీ చేసే అభ్యర్థులు కమ్మవారే అయితే ఎవరి బలం వాళ్లకు ఎలాగూ ఉంటుంది. పార్టీలకు అతుక్కుపోయిన వారు ఆ పార్టీలకు ఓట్లు వేయడం సాధారణం. అయితే ఈసారి అలా కాదు. కమ్మ సామాజిక వర్గం అంతా చంద్రబాబు నాయుడు వైపే ఉన్నట్లు కనిపిస్తుందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. పర్చూరు నియోజకవర్గంలో 90,000 వరకు కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి. 70,000 వరకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉన్నాయి. ఇక కాపుల ఓట్లు సుమారు 25,000 పైన ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు 6,000కు మించి లేవు. ఇతర అన్ని రకాల బీసీ కులాల ఓట్లు మిగిలినవి ఉన్నాయి. ఈ నియోజకవర్గం ఓటర్లలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు మినహా మిగిలిన సామాజిక వర్గం వారు పూర్తి స్థాయిలో ఒకే అభ్యర్థికి మెజారిటీ ఇచ్చే పరిస్థితిలో లేరు. అందువల్ల కమ్మయేతర ఓటర్లను ఎక్కువగా ఎవరు ఓట్లు రాబట్టుకుంటే వారు గెలుపుకు చేరువవుతారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ప్రస్తుతం పర్చూరు నియోజకవర్గానికి చీరాలకు చెందిన కాపు సామాజిక వర్గ నాయకుడు ఎడం బాలాజీకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ తరపున ఏలూరు సాంబశివరావు ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందగా మూడోసారి కూడా రంగంలోకి దిగుతున్నారు. వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఇదే మొదటి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని గెలవాలని ఆలోచనలో ఎడం బాలాజీ ఉన్నారు. ఇద్దరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు. ఒకరు ఎరువులు, పురుగుల మందు వ్యాపారంలో ఉండగా మరొకరు సినిమా నిర్మాతలకు పెట్టుబడులు పెట్టడం, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడం వల్ల బాగా డబ్బు సమకూరింది. వీరిద్దరి వద్ద భారీ స్థాయిలో ఖర్చు పెట్టేందుకు డబ్బులు ఉన్నాయి. అందువల్ల ఏ ఒక్కరూ కూడా ఖర్చుకు వెనకాడే పరిస్థితులు లేవు. ఇక ఇక్కడ కమ్మ కులస్తుల ఓట్లు సాలిడ్ అవటానికి ఒక కారణం ఉంది. ఇప్పటి వరకు పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్న చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ఇటీవల కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్ను దూషించారు. కులం పేరుతో కరణం వెంకటేష్ను తిట్టిన కారణంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారంతా ఏకమయ్యారనే వాదన ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు కాకుండా వేరే సామాజిక వర్గం వారు అయితే ఓడించాలనే పట్టుదలతో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు అడుగులు వేస్తున్నారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. గతంలో కమ్మ సామాజిక వర్గంలోనే పార్టీల వారీగా వర్గాలు ఉండేవి. ఇప్పుడు పార్టీలను వదిలి కులం పరంగా అందరూ ఏకం కావడం విశేషం. ఆమంచి కృష్ణమోహన్కు ముందు రామనాథం బాబు పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకు కూడా పార్టీ పెద్దగా పట్టించుకోలేదు. 2019లో టికెట్ కోసం ప్రయత్నించి విఫలమయ్యారు. 2014లో గొట్టిపాటి భరత్, 2019లో డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావులు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఏలూరు సాంబశివరావుపై ఓడిపోయారు. 2014లో భరత్ ఓడిపోవటానికి కమ్మ సామాజిక వర్గంలో వర్గపోరే కారణం. కొంతమంది తెలుగుదేశంకు, మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటూ వర్గాలుగా విడిపోవడంతో మిగిలిన కులాలకు సంబంధించిన ఓట్లను రాబట్టుకోవడంలో భరత్ విఫలమయ్యారు. 2019లో డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు పరిస్థితి కూడా ఇదే. అయితే ఆయన అందరితో కలుపుగోలుగా ముందుకు సాగలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. అలాగే ఎన్నికల్లో డబ్బులకు ఖర్చు పెట్టలేకపోవడం కూడా వెనుకంజ వేసినందున ఈ పరిస్థితి ఏర్పడిందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఏలూరు సాంబశివరావు డబ్బు ఖర్చు చేయడంలో వెనుకంజ వేయలేదు. సామాజిక వర్గంలో వర్గపోరును ఎదురొడ్డి నిలవడం వల్ల విజయం సాధించారని పరిశీలకులు భావిస్తున్నారు. ఈసారి గొట్టిపాటి భరత్కు టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం టికెట్ ఇవ్వలేదు. కమ్మేతర వర్గానికి చెందిన కాపు సామాజిక వర్గ నాయకుడు ఎడం బాలాజీని రంగంలోకి దించింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ మేరకు ఒక ప్రయోగాన్ని చేపట్టారు. కమ్మ సామాజిక వర్గంలో చీలిక తీసుకువస్తే మిగిలిన సామాజిక వర్గాల ఓట్లు సునాయాసంగా వైఎస్ఆర్సీపీకి పడే అవకాశం ఉందని, ఆ మార్గంలో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందనే ఆశ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఉంది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.